Hi friends, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్ స్టైల్లో మంచి టేస్టీగా పన్నీర్ కర్రీని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే paneer curry మంచి గ్రేవీ టేస్ట్తో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్.
కమ్మగా నోరూరించే పన్నీర్ కర్రీని ఎలా ట్రై చేద్దామో చూద్దామా. ఇక్కడ నేను paneer curry కోసం సుమారుగా రెండు వందల గ్రాముల పన్నీర్ని తీసుకున్నాను. ఇక్కడ నేను పెద్ద పెద్ద పీసెస్గా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. అన్ని పీసెస్ని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ముందుగా paneer curry కోసం గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఒకటి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం ముక్కలు, ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఇందులో ఐదారు బాదం కాజు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక వీటిలోనే కొద్దిగా క్యారెట్ ముక్కలను వేసుకొని కొన్ని ఆనియన్స్ ముక్కలను కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రెండు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి.
స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదా ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక్కసారి కలుపుకొని చూడాలి వేగాయా లేదా అని. మళ్ళీ కలిపి ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటే వేగి ఎంతో వేగిపోతాయండి. మొత్తానికి టమాటా వేగేంత వరకు వేయించుకోవాలి. వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ paneer curry గ్రేవీ అనేది సాఫ్ట్గా రావాలని అంటే
వీటన్నిటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి.
ఒకసారి బాగా గ్రైండ్ చేశాక
కొద్దిగా నీళ్ళను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఈ పేస్ట్ని మనం ఎంత బాగా గ్రైండ్ చేసి తీసుకుంటామో అంత మెత్తగా వస్తుందండి.
గ్రేవీ అనేది అంత సాఫ్ట్గా అంత మెత్తగా వస్తుందండి.
సో మసాలా పేస్ట్ని మెత్తగా గ్రైండ్ చేశాక
స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, మీకు పన్నీర్ కర్రీలో ఆయిల్ బాగా పేరుకోవాలని అంటే కొద్దిగా ఎక్కువనే తీసుకోండి. ఇక్కడ నాకు తక్కువనే పేరుకోవాలి కాబట్టి కొద్దిగానే తీసుకున్నాను. ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కోవాలి, దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మనం ఆల్రెడీ ఫ్రై చేసి తీసుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రై చేసుకోండి.
సో ఇలా కాస్త ఫ్రై చేసిన తర్వాత ఇందులో మనం ఇందులోనే పావు టీ స్పూన్ పసుపుని, ఒకటి రెండు టేబుల్ స్పూన్ల కారం తీసుకోవాలి. మీరు చపాతీలోకి చేస్తున్నట్టయితే ఒక టీ స్పూన్ కారం వేసుకోండి, లేదు అన్నంలోకి అయితే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఇలా మనం స్పైసెస్ తీసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, మరో అర టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పుని తీసుకొని బాగా కలుపుకోండి. కలిపేటప్పుడు స్పైసెస్ మాడిపోకుండా కొద్దిగా వాటర్ వేసుకోండి. కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక బాగా కలిపి పెట్టుకున్న వన్ కప్పు పెరుగుని వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు కావాలనంటే పెరుగుకు బదులు ఫ్రెష్ క్రీమ్ కూడా తీసుకోవచ్చు. ఇలా పెరుగుని తీసుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. పెరుగు ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల పెరుగు ముద్దలు అనేవి ఉండవు. ఇలా మనం పెరుగు తీసుకున్నాక ఒకటి రెండు నిమిషాలు కలుపుకోవాలి. దీని వలన పెరుగు కూడా బాగా మసాలాలో కలిసిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత గ్రేవీకి సరిపడినంత వాటర్ తీసుకోవాలి. నేను మిక్సీ గిన్నెలో నీళ్లు తీసుకున్నాను. సుమారు ఒక అరకప్పు వరకు తీసుకోండి నీళ్ళని. మీకు గ్రేవీ చిక్కగా వద్దు, పలసగా కావాలి అని అంటే నీళ్ళను ఎక్కువగా తీసుకోండి. నేను గ్రేవీ అనేది పలసగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంలా తీసుకున్నాను. ఇది ఉడికే వరకు చిక్కగా అవుతుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కవర్ చేసుకొని మూత పెట్టుకోవాలి. రెండు మూడు నిమిషాలు గ్రేవీని ఉడికించుకోవాలి. నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వేసుకొని మెల్లిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ పన్నీర్ ముక్కలకి మసాలా పట్టేటట్టు కలుపుకోండి. పన్నీర్ ముక్కలని ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికిస్తే చా సరిపోతుందండి. మూత పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ఉడికించామంటే పన్నీర్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టి సాఫ్ట్గా ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఉంటుందండి. గ్రేవీ కూడా బాగా చిక్కగా కాకుండా మీడియంలా ఉంది. చివరిగా ఇందులో కసూరి మేతి నలిపి వేస్ వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని కసూరి మేతి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.